Year Modi ప్రకటించినట్టుగా యాభై రోజుల తర్వాత
Wish you happy new year.
ఇంకా కొంచెం దగ్గర రండి.
నుంచి డబ్బులు కష్టాలు ఉంటాయి అనుకుంటాను, కానీ ఎటువంటి డబ్బులు కష్టాలు ఉండట్లేదు.
దగ్గర దగ్గర.
ప్రతి బ్యాంకులో క్యూ ఉంటుందని చెప్పి టీవీ నైన్ మాత్రం టీవీ నైన్ కేవలం ఒక టీవీ నైన్ మాత్రమే ప్రతిరోజు చూపించడం జరుగుతుంది. కానీ ఈరోజు మేము న్యూ ఇయర్ రోజు నాడు పది బ్యాంకులకు వెళ్ళాం. పది బ్యాంకుల్లో కూడా ఏ బ్యాంకులో కూడా క్యూలో జనాలు లేరు, ఎక్కడ కూడా జనాలు లేరు. ఇగో మీ ముందే ఇప్పుడు మన ఆంధ్ర బ్యాంక్ ఖమ్మంలో యొక్క ఆంధ్ర బ్యాంక్ వచ్చాం. ఆంధ్ర బ్యాంకులో డబ్బులు తీద్దామని వచ్చాం. చూడండి, జనాలు ఇక్కడ ఎవ్వరు లేరు. అటంతా చూపించు ఒకసారి, ఎవరు లేరు. బ్యాంకు మొత్తం ఖాళీగా ఉంది. వాళ్ళ ద్వారానే ఇప్పుడు బ్యాంకులు బ్యాంక్ ఏటీఎం నుంచి డ్రా చేస్తున్నాం. చూడండి, చూసారుగా ఏటీఎం నుంచి డ్రా చేసాం. ఇప్పుడు ఏటీఎం ద్వారా
ఫోటో
మొత్తం ఐదు వందల రూపాయలు వచ్చింది. కానీ టీవీ నైన్ మాత్రం ఎక్కడ డబ్బులు రావట్లేదు.
ఫోటోగ్రఫీ.
జనాలు మాత్రం క్యూలో ఎలా తరబడి నిలబడుతున్నట్టు అని చెప్పి చూపిస్తుంది. ఇది మాత్రం అన్యాయం. కేవలం ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు వంద రూపాయలు కూడా వస్తున్నాయి. ప్రతిరోజు నాలుగు వేలన్నర వస్తున్నాయి. ఇంత క్రితమే నేను ఆంధ్ర బ్యాంక్ ఏటీఎం ద్వారా నాలుగు వేలన్నర డ్రా చేశాను. మా ఫ్రెండ్ అకౌంట్ నుంచి ఐదు వందల రూపాయలు డ్రా చేసి మీకు అందరికీ చూపిద్దాం, నిరూపిద్దాం అని చెప్పి చూపి తీసాం. కానీ టీవీ నైన్ ఇలా చూపించడం తప్పు. ఎందుకో మరి మోడీ మీద దుష్ప్రచారాలు ప్రవహిస్తుంది. ఇవన్నీ తగ్గించుకొని టీవీ నైన్ మాత్రం జాగ్రత్త తీయాలని కోరుకుంటున్నాం.